ఒకే చోట అష్టాదశ శక్తిపీఠాలు, ఆనంద నిలయం, జగన్మాత సదనం. వేదాలకు అలవాటైన భరతవర్షాన్ని సదా రక్షించడానికి ఆది పరాశక్తి అష్టాదశ శక్తి పీఠాలలో అవతరించింది. ఆ శక్తి కేంద్రాల నుంచి ఉద్భవించే తరంగాలు భారతావని ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీకలని చెబుతారు పెద్దలు. శ్రీలంక నుంచి కశ్మీరం వరకు విస్తరించి ఉన్న ఈ పీఠాలను దర్శించుకోవడం జన్మకో అదృష్టం. అయితే అది అందరికీ సాధ్యపడే విషయం కాదు. అందుకే ఆ తల్లి అనుగ్రహం అందరికీ చేరువ చేయడానికి వెలసిన దివ్య ధానమే అష్టాదశ శక్తిపీఠ సహిత ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం. శక్తిపీఠాల్లోని అమ్మవారి రూపాలను ప్రతిష్ఠించిన ఆధ్యాత్మిక కేంద్రం మన తెలంగాణలోని సిద్దిపేట సమీపంలో ఉంది. శక్తిపీఠాల్లోని అమ్మవారి రూపాలను ప్రతిష్ఠించిన ఆధ్యాత్మిక కేంద్రం మన తెలంగాణలో సిద్దిపేట సమీపంలో ఉంది. 15 ఏళ్లుగా మానవ సేవను తప్పిస్తున్న కొండపాక సమీపంలో ఆనంద నిలయం ఇప్పుడు ఆధ్యాత్మిక కేంద్రమై అలరారుతుంది. ఆ దివ్యక్షేత్రం విశేషాలివే. శక్తిపీఠాలు 18, వీటిలో 17 మన దేశంలో ఉండగా శాంకరీదేవి శ్రీలంకలోని ట్రింకోమలిలో ఉంది. కామాక్షి కంచిలో, శృంకుల కోల్కతాలో, చాముండేశ్వరి మైసూరులో, జోగులాంబ అలంపూర్లో, భ్రమరాంబ శ్రీశైలంలో, మహాలక్ష్మి కొల్లాపూర్లో, ఏకవీర మహూర్లో, మహాకాళి ఉజ్జయినిలో, పురుహుతిక పిఠాపురంలో, గిరిజ జాజ్పూర్లో, మాణిక్యాంబ ద్రాక్షారామంలో, కామరూపిణి కామాఖ్యలో, మాధవేశ్వరి ప్రయాగలో, వైష్ణవీదేవి జమ్మూలో, మంగళగౌరి గయాలో, అదేవిధంగా విశాలాక్షి కాశీలో, సరస్వతి శ్రీనగర్ రూపాలలో ఆనంద నిలయం ప్రాంగణంలోని దేవస్థానంలో దర్శించుకోవచ్చు. అందరికీ శక్తిపీఠాలను, వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి శక్తిపీఠాలను దర్శించుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకుని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రమణాచారి ఆలోచన చేసి మంచి దృక్పథంతో ఆనందాచారి డబుల్ ట్రస్ట్ నేతృత్వంలో ఆలయ సమూహాన్ని నిర్మాణానికి మంచి కార్యాన్ని చేపట్టారు. ఆలయ నమూహ నిర్మాణం క్రమం క్రమంగా 2023లో పూర్తయింది.
దైవ ఘటనతో వెలిసిన శక్తి పీఠాలను దర్శించలేని భక్తులు ఈ క్షేత్రానికి వస్తే ఒకే తావులో ఆ తల్లి అనంత శక్తికి 18 రూపాల్లో దర్శించుకునే వీలుంటుంది. ఈ క్షేత్రానికి తెలంగాణతో పాటుగా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. నిత్యం అమ్మవార్లకు నిర్వహించే ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. త్వరలోనే నిత్య అన్నదాన సత్రం ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అర్చక స్వాములు శాస్త్రోక్తంగా నిత్యార్చనలు కొనసాగిస్తున్నారు. పర్వదినాల సందర్భంగా ప్రత్యేక క్రతువులు నిర్వహిస్తారు. దేవీ నవరాత్రుల వేళ ప్రత్యేక హోమాలు చేస్తారు. శక్తిపీఠాలను దర్శించుకోవాలనుకునే భక్తులకు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దర్శనం చేసుకునే వీలును కల్పిస్తారు. మహిమాన్విత్వం అమ్మవారు సర్వశక్తి ప్రదాయిని, సుఖశాంతులు ప్రసాదించే కల్పవల్లి. భాగవతం, శివ, మత్స్య, పద్మ ఇతర పురాణాలలో శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సువివరంగా కనిపిస్తూ ఉంటుంది. దక్షయజ్ఞానికి వెళ్లిన సతీదేవి తండ్రి అవమానించడంతో దేహాన్ని త్యజిస్తారు. అప్పుడే సతీదేవి పార్థివ దేహాన్ని భుజంపై వేసుకొని శివుడు కరాల నృత్యం చేస్తారు. సతీ విరహంతో విలయ తాండవం చేస్తున్న శివుణ్ణి నియంత్రించడానికి విష్ణుమూర్తి తన సుదర్శనంతో సతీదేవి దేహాన్ని ఖండిస్తారు. ఆ తల్లి శరీర భాగాలు పడిన చోట శక్తి పీఠాలు ఆవిర్భవించాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే 108 క్షేత్రాలు కూడా వెలిశాయి. వాటిలో 18 క్షేత్రాలు శక్తి పీఠాలుగా ప్రాచుర్యం పొందాయి. అటువంటి దివ్యక్షేత్రాల అంశాలను ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించామని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే అష్టాదశ శక్తిపీఠాలు చూసిన అనుభూతి కలుగుతుందని పేర్కొన్నారు. అష్టాదశ శక్తిపీఠాలను స్మరించినంత మాత్రాన అనంత ఫలితం దక్కుతుందని ఆర్షవాక్కు. అటువంటి దివ్యధామాలను ఒక్కచోట నెలకొల్పడం అద్భుతమని చెప్పాలి. ఇక ఆనందాశ్రమంలో అనువనువులో ప్రశాంతత గోచరిస్తుంది. దూరంగా కొండలు, చుట్టూ చెట్లు, పొలాలు పచ్చదనానికి చిరునామాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ క్షేత్ర సందర్శనతో లౌకికపరమైనటువంటి కోర్కెలు నెరవేరడంతో పాటు అలౌకికమైన ఆనందం కలుగుతుంది. ఆధ్యాత్మిక శోభ, సామాజిక సేవ, శక్తిపీఠాల ఆలయాలకు కుడివైపున శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం కొలువై ఉంది. అమ్మవారి మందిరానికి ఎదురుగా అరుదైన గోవులతో ఓ గోశాలను నిర్వహిస్తున్నారు. మరోపక్క ఆనంద నిశాంత్ బాలా సదన్ చారిటబుల్ ట్రస్ట్, ఆనంద నిలయం వృద్ధాశ్రమం ఉండడంతో ఆ ప్రాంత భక్తులు, సామాజిక సేవకుల సందర్శనలతో సందడిగా ఉంటుంది. ప్రధానంగా వారాంతాల్లో ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. ఆధ్యాత్మిక శోభతో అలరారుతూ అక్కడ జరుగుతున్నటువంటి సామాజిక సేవలను ఇతోధికంగా భాగస్వాములవుతున్నారు. అష్టాదశ శక్తిపీఠాల ఆలయాన్ని చేరుకునేదెలా? హైదరాబాద్ సిద్దిపేట రహదారిలో కుక్కునూరుపల్లి స్టేజ్ నుంచి ఆనందాశ్రమం సుమారు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
బస్సులో వెళ్లేవారు అక్కడ దిగి ప్రైవేటు వాహనాల్లో అష్టాదశ శక్తిపీఠ ఆలయానికి చేరుకోవచ్చు. సొంత వాహనాల్లో వెళ్లేవారు కుక్కనూరు పల్లె దాటి సుమారు 11 కిలోమీటర్లు నేరుగా వెళ్ళాలి. అక్కడ ఎడమ వైపున ఆనంద నిలయం బోర్డు మనకి కనిపిస్తుంది. ఆ దారి వెంట అర కిలోమీటర్ ప్రయాణిస్తే ఆలయానికి చేరుకోవచ్చు.